నాకు చెప్పు. అంటే ఇప్పుడు మనం ఏదే
సార్ ఇక్కడ ఈ చాలా పని చేస్తుంది సార్.
లక్ష్మి
నా పేరు సురుకిష్టయ్య.
కిష్టయ్య చెప్పు.
ఈ షాప్ మంచిగా పనిచేస్తుంది సార్. ఈ పాస్ అయినాయి, పర్వాలేదు. మా సేఫ్టీ మంచిగా పనిచేస్తుంది సార్.
పాస్ అయినాయా? పాస్ మార్కులు వేసినావా?
సార్
పాస్ మార్కులు వేసినావా దానికి?
మంచిగానే సార్ పాస్ అయింది.
ఓకే.
ఓకే. మాకు బండ్లు లేవు సార్, బండ్లు కావాలి.
మోపెడ్ బండ్లా?
బండ్లు తాళ్ళు దూరం ఉన్నాయి, పోనీకి ఇబ్బంది అవుతుంది సార్. బండ్లు కావాలి మాకు. చెట్టు పెట్టుకుంటాం అనుకోని ఒక 5 ఎకరా భూమి ఇవ్వండి సార్. చెట్టు పెట్టుకుంటాం మేము, చెట్టు నాటుకుంటాం.
ఓకే ఓకే, తప్పకుండా.
అలాంటి మాకు లేవు చెట్లు.
దాని మీద
అందరూ పట్టదారు అన్ని చెట్లు వీకేస్తారు సార్. అన్ని
ఎవరు తీస్తున్నారు?
ఏ ప్లాట్లు అయినా కదా సార్, అన్ని ప్లాట్లు అయినా కదా
గవర్నమెంట్ పట్టదారు రేపు పొద్దున రియల్
పట్టదారులు
సార్.
ఎస్టేట్ కానీ కొట్టేస్తారు,
తీసేస్తున్నారు.
ప్లాట్లలో మొత్తం వీకేస్తారు, చెట్లు లేకుండా అయినాయి.
ఓ, రియల్
అలాంటి ప్రాబ్లం ఉంది ఇక్కడ
ఎస్టేట్ వచ్చినా కొద్ది కూడా చెట్లు పోతున్నట్టున్నాయి కాదు?
పోతున్నారు.
సార్.
అన్ని రోడ్ల పక్కన చెట్లు పెట్టించేది ఏర్పాటు చేపిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని చెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు. రోడ్లు వెంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా.
ప్లాంటేషన్ ఎక్కువ పెరిగితే కల్తీ గిల్తీ స్కోప్ కూడా ఉండదు సార్. దానికి
గతంలో అప్పుడు కోటి వరాలల్లా మోపెళ్ళు ఇచ్చారు కాదు వెనకటికి
ఇచ్చారు.
కోటి వరాల పథకంలో అప్పుడు మోపెట్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడన్నలకు.
ఇది లేకుంటే పైనుంచి మొత్తం కింద పడిపోతుంది సార్.
ఆహా,
పడిపోయి
ఓకే
చచ్చిపోతానికి అవకాశం లేదు,
ఓకే,
ప్రాబ్లం లేదు.
మంచి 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 లక్ష్మి,
నిన్న ఈగలు పెద్ద ఈగలు ఎమ్మడి పడితే సారు ఆ తాడ్మిక్కలు దబ్బా దబ్బా దిగినా కానీ ఇది మంచి పని చేసింది నిన్న.
లక్ష్మీ
ఈ
అంటే పైకెక్కినప్పుడు నిన్న తేనె తట్టెలుగా పడ్డా కూడా తొందర తొందర దిగడానికి పనికొచ్చింది. ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము. మాకు నేను పైకి ఎక్కుతుంటే ఆడ రెండు పాములు ఉన్నాయంటే నిన్న అట్లా అంటే
మంచిది తప్పకుండా.
మోపాడ్ ఒకటి, ఈ చెట్లు పెట్టేది రెండోదిను, తర్వాత పాత ఎక్స్గ్రేషియా
మరి వీళ్ళకి ఏమన్నా దావతాన్ని ఇచ్చిరా కనిపెట్టిన వాళ్ళకి? ఏం లేదా? ఏమో
సార్. సార్ ఇంకోటి కూడా అంటే సరే వేదిక మీద తమరు విజ్ఞప్తి చేస్తాం, కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసే కంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా షాప్స్
ఇప్పుడు నీరావి మరి నీరావి కొన్ని వచ్చినాయి, దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాపులు ఏమన్నా పెట్టుకోవడానికి ఏదన్నా చూడండి. సొసైటీలకు, టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టు ఉంటే మనం ఏమైనా చేయనీకి ఉంటుంది. ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెము జిల్లాలలో కూడా
సార్ నమస్కారం సార్.
ఎక్కడైనా ఇచ్చేస్తాడు.
సీఎం సార్ నమస్కారం సార్.
ఏడా నువ్వు నా పేరు చెప్పు స్వామి.
నమస్కారం సార్ సీఎం సార్. నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్.
గౌడ్ సాబ్ చెప్పు.
ఒకటి ఇప్పుడు ఈ వెంచాలు అన్ని భూములు అన్ని వెంచాలు చెట్లన్నీ వీకేస్తారు సార్. అయితే ఈ చెట్లు తక్కువైపోతున్నాయి. ఇవి చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది. ఆ ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా అది ఇట్లా ఇట్లా సతాయిస్తారు మమ్మల్ని.
అవునా?
దానికి మాకు ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి అలా చెట్లు పెట్టుకొని మేము అందులో ఎక్కుంటాం.
ఓకే,
ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా బైక్ అరేంజ్మెంట్ మీరు ఏమైనా చేస్తే మీ దయదలిచి ఏమైనా చేయండి సార్ మాకు.
ఏదో మరి దాని మీద ఆలోచన చేద్దాం. పిల్లల్ని బాగా చదివి, దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి. సరే, మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్దోళ్ళని చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది. రెండోది, ఏదన్నా బిజినెస్ పరంగా ఏదన్నా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తే ఉపయోగపడుతుంది అంటే మన ప్రతిపాదన మంత్రి గారికి కూడా చెప్తా నేను. దాని ఏదైనా ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం.
ఓకే.